జ్యోతిష్య చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీ గుభ్యో నమ శ్రీ మహాగణాది నమ శ్రీ మహాసరస్వతి నమ హరి ఓం శ్రీమాత్రి నమ ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా వినాయక చవితి గురు పుష్య యోగము అగ అలాగే ఋషిపంచమి దుర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది మహత్తరమైన రోజులు దీక్షా క్రమం వ్రతాధికారులలో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి వైశాఖ మాసం మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము భాద్రపదంలో గణపతి అట్లాగే ఆశీర్యంలో దుర్గా అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రవద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము మేషరాశి వారు అశ్వి నక్షత్రము నాలుగు పాదాలు భరణి నక్షత్రం నాలుగు పాదాలు కృత్రిక నక్షత్రం ఒకటో పాదము మేషరాశి ఈ మేషరాశి యొక్క ఏ విధంగా ఉండబోతుంది గ్రహస్థితి ఏ విధంగా ఉందా అంటే హృదయంలో గురుశుకులు చతుర్థమందు రవి బుధులు అట్లానే పంచమందు కేతువు షష్టమందు కుజుడు రాహు ఏకాదశము శని వక్రగమణంతో పన్నెండవ స్థానంలో ఉన్నారు వీరి యొక్క గ్రహస్థితి విధంగా ఉంది ఏమవుతుంది వీరికి ఇక ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే ముఖ్యంగా బంధుమిత్రాదులు కలయిక అంటే ముఖ్యంగా బంధుమిత్రాదులు కలయిక అద్భుతంగా ఉంటుంది చెయ్యి వృత్తి వ్యాపారాల్లో మంచి ఆదాయం కలిసొచ్చే అవకాశము కార్యాలు కొన్ని ఫలించినవి సౌఖ్యప్రదంగా ఉండడము విద్యాపరమైన పాండిత్యాలకు సంబంధించి యోగప్రదంగా విద్యా విషయాల్లో అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయంటే విద్యా విషయాలంటే ఇక్కడ కొన్న కొంత క్రియేటివిటీ మైండ్ సెన్సిటివిటీ ఉండేటువంటి ఆలోచన క్రమం ఏదైతే ఉన్న అది పెరిగే అవకాశము వ్యాపార లాభాలు కొంతవరకు కొన్ని కొన్ని విషయాల్లో జయం అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవటము అదే కొత్త వారిని విద్వాంసుల్ని కలవటము అలాగే సంఘంలో గౌరవ మర్యాదలకు కొద్దిగా ఇబ్బంది కలగటము ఆసక్తికరమైన మాటలు కొన్ని వినే అవకాశము అంటే కొంతమంది చెప్పే మాటలు వినాలి అనిపించే మోటివేషన్గా అట్లా చేయి వృత్తి వ్యాపారంలో ఉన్నత స్థితి కొంత ఉన్నత స్థితి అంటే కొంత పలుకుబడి పెరిగే అవకాశం అంటే ఇవాళ పనిచేస్తున్నారు ఉద్యోగంలో కొంత హైక్ పొందాము అనే ఆలోచనతో ఉండడము తనంత కార్యాలు వెంటనే చేద్దామని ఆలోచన జ్ఞానం కలగటము ఉన్నతాధికారులు కానీ విద్వాంసులు పరిచయాలు జరగటము గురు సంబంధ విద్యా సంబంధ విషయాలు చాలా అనుకూలంగా ఉండటము అట్లాగే విందులు వినోదాలు అనేక భోజన సౌఖ్యాలు ఉండటము అట్లానే నూతనమైనటువంటి స్త్రీ పురుషార్థులకి తద్వారా పరిచయాలతో దాంపత్య అనుకూలము అనుకున్న కార్యాలు చేతికి రావాల్సిన ధనము ఏదైతే ఉందో అది వచ్చే అవకాశం ఒక వార్తా విషయం మాతృ సంబంధమైన విషయాలతో కొంత ఆలోచన పరత్వంలో పట్టం కొంత మాతృ సౌఖ్యం మనస్సుకు ప్రశాంతత కొంత లభించటము మనోల్లాసము నూతన కార్యాలయం ఏమైనా ప్రారంభం చేద్దామని ఆలోచించుట ఇవి ఈ మాసంలో జరిగే అవకాశం ఉంది కాబట్టి మేషరాశి వారు యోగ అవయోగాలకు వస్తే ముఖ్యంగా నూతన కార్యాలు రుణం చేశాన్నా మొదలు పెడదాం లేదా ధనం ఏదైతే రావాల్సిందో ధనంతో ప్రారంభం చేద్దామని ఆలోచనతో ఉంటారు అట్లాగే ముందుకెళ్తారు అయితే మీరు ఏం చేసుకోవాలండి వ్యాపారంలో ఉండేటువంటి వారు కూడా నూతనమైన ఆలోచనలు స్త్రీ పురుషాద్ నమ్మకాల వల్ల కలుగుతుంది రాజకీయ నాయకులు కూడా కొంతవరకు సహకార రంగం చాలా బాగుంది అట్లాగే విదేశీ విద్య విదేశీ వ్యాపారాలు గాని ఇవన్నీ కూడా యోగప్రదంగా ఉన్నాయి వాటికి సంబంధించిన విషయాలు కూడా యోగప్రదంగా ఉన్నాయి ఏదైతే రుణం చేద్దామనుకుంటారో రుణం కానీ ధనం కానీ ఏదో విధంగా రుణంతో కూడుకున్న ధనం కానీ లేదా ధనం రావాల్సిన చోటు నుంచి ఏదన్నా మీరు అప్పిస్తే ఆ ధనం వచ్చే అవకాశంగానే ఉండే ఉన్నాయి మేషరాశి వారికి కార్యం కొంత సబలీకృతం అవకాశం ఉంది కాబట్టి యోగప్రదంగా ఉంది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఇంకా వీళ్ళు ముందుకు వెళ్ళాలి అంటే ఎటువంటి మరి పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయా ఇంకా మంచి అనుకూలంగా జరగాలి అనుకుంటే కనుక గురు చరిత్ర పారాయణం చేయటం సచ్చరిత్ర పారాయణం చేయటం అట్లానే శ్రావణ మాసం కాబట్టి మహాలక్ష్మి స్తవము క్రగధారా స్తోత్రము అట్లానే శ్రీ సూక్త విధానంగా పూజాధికారులు శ్రీ సూక్త పారాయణం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అట్లనే సవిత్రు సూర్యనారాయణ స్వామికి ఆదిత్య హృదయ పారణం చేసుకోవటం వల్ల గణపతి ఆరాధన వినాయక చవితిలో పంచమ గురు ఈ యొక్క పంచమస్థానం కేతు ఉండడం వల్ల మనకు గణపతి అనుగ్రహం పొందడానికి గరికతో అర్చన చేయడం వల్ల తలించిన కార్యాలు తలపెట్టిన వెంటనే కలిగే అవకాశం ఉంటుంది ఇటువంటి పరిష్కారాలు చేసుకుంటే మేషరాశి వారికి ఆగస్టు మాసంలో యోగప్రదంగా ఉంటుంది శ్రీమాత మొత్తం మీద రాశుల వారు పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరు కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చా గోష్ఠి గానీ వేద విద్యను గానీ అభ్యసించిన వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి అలాగే రాను వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతిని యొక్క అనుగ్రహం బలితే సలజ కార్యాలని కూడా సాధిస్తాం కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మి ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల గానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి గణపతి గరిక పెట్టండి గణపతి అనుగ్రహాన్ని పొందండి శుభం భూజాత్ శ్రీమా త్రీ నమ మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టు భాద్రపదాసు శ్రావణ మాసంలో అనుకున్నట్లయితే ఉత్తరాక్షర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు అట్లాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు ధనిష్ట ఒకటి రెండు పాదాలు వీరికి ఏ విధంగా ఉండి గ్రహస్థితి అంటే మకర రాశి వారికి ద్వితీయ స్థానం రాహు వక్రగమంలో శని వక్ర ఈ యొక్క తృతీయ స్థానము అలాగే షష్ఠస్థాన శుక్ర గురులు స్థానంలో బుధ రవి అలాగే అష్టవ స్థానంలో రవి కేతువులు కుజుడు ఈ యొక్క నవస్థాన సంచారాన్ని వస్తున్నారు ఇటువంటి గ్రహస్థితి చూసినట్లయితే ముఖ్యంగా మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే వీరికి యోగప్రదంగా ఉంది ఏదైనా కూడా కదా కార్యాలు వ్యవహారాలు ధనలాభాలుంటాయి ధర నష్టం జరిగిన కొంతవరకు ఆర్జించిన ధనాన్ని సంతాన మూలకంగా ఇబ్బందులు కూడా వాటించి బయటపడతారు ద్వితీయంలో రావు ఉండడం వల్ల కొంత ధన నష్టం ఆలోచనా ఆలోచన క్రమంలో బాగుంటుంది శని ఒక్క ఉన్నాడు కాబట్టి ధన అయ్యే అవకాశం ఉంది తరచిన కార్యాలయం కుటుంబంలో కానీ వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు ధారాపుత్ర ఎక్కువగా జరిగే అవకాశం ఉంది అంటే ఇంట్లో వాళ్ళే ఒక ఇంట్లో వాళ్ళతో ఇబ్బందులు కలగడం అవకాశం ఉంది నూతనమైన ఏదైనా శుక్రుడు గురుడు షష్ట స్థానంలో ఉండడం వల్ల వ్యాధులు వచ్చే ఏదన్నా వ్యాధి వ్యాధులు ఉన్న వ్యాధులతో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది ఏదైనా కొత్త వ్యాధులు కొంతమందికి ఈ డయాబెటిక్స్ లాంటి వచ్చే వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది అందులో శుక్రుడు అవయోగాన్ని ఇస్తున్నాడు నీచమైనటువంటి దుష్ట సాంగత్యం ఏర్పడే అవకాశం ఉంది అక్కడ గురుడు కూడా మీకు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు మార్గం సమయ రీతిలో వస్తున్నాడు బుద్ధి కుశాలతో ఆలోచించి పరీక్ష సమస్యకు పరిష్కారం ఏర్పరుస్తారు రవి కూడా యోగప్రదంగా ఉన్న కొన్ని రోజుల వరకే పక్షం రోజులే ఉన్నాడు మరి పక్షం రోజులు అష్టమస్థానం సంచారం చేయడం అనుమతి అనారోగ్యము విపరీతమైన వేడి ఉష్టమ శరీరము పెరగటము అకాల భోజనము అలానే సకాలంలో కొన్ని పూర్తు పూర్తిగా పనులు కాకపోవడం నిర్ణయాలు తీసుకుంటారు అయిపోతుందన్న పని మధ్యలో మళ్ళీ ఆగిపోవటం బ్రేక్ రావటం ఇలాంటి జరిగే అవకాశం ఉంది అలాగే కుడి తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తుండడం వల్ల స్థిరాస్తు కానీ భూసంబంధ విషయాలు కానీ కొంత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది స్థిరాస్తు కొనుగోలు కానీ అమ్మటం కానీ చేద్దాం మనసులో ఒక భావన కలుగుతుంది అలాగే రక్తానికి సంబంధించిన కొంత ఇబ్బందులు అంటే రక్తహీనత కావచ్చు లేదా రక్తానికి సంబంధించినటువంటి కొంత మీ యొక్క శరీర దారుగ్యంలో కొంత రక్తానికి హీనత కలిగే అవకాశం ఉంటుంది కొన్ని ఆరోగ్యం కొంత జాగ్రత్తగా చూసుకోండి ధారాపుత్ర విరోధాలు అన్ని సవ్యంగా అవన్నీ కూడా తొలగిపోతాయి కొంతకాలానికి కానీ ఆగస్టు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా మీరు నోటు వాక్కు ధరణ ప్రదర్శించకండి నాకే జరుగుతుందని మీరు అనుకోవద్దు కొంతకాలం అయితే ఇవన్నీ పరిష్కారం సమస్యకు పరిష్కారం వస్తాయి ఈ ఆగస్టు మాసంలో కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇటువంటి ఇబ్బంది నుంచి బయటపడటానికి గ్రామ దేవతారాధన కాని సప్తశతి పారాయణం కానీ సప్త శ్లోకి గాని అలానే దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవటం అట్లానే గురు చరిత్ర పారాయణ చేయటం సాయిబాబా గాని దత్త రాఘవేంద్ర స్వామి కానీ లాంటి వాళ్ళకి చేయటము గురువారం రోజున అవకాశం ఉంటే అన్నదానం చేయటము తద్వారా మంచి ఫలితాలు పొందుతారు ఈ గుజులు కూడా తొమ్మిదిలో కేతు కూడా అష్టమస్థానం ఆకస్మిక ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది తద్వారా సమస్యకు పరిష్కారం జరుగుతుంది ఆకస్మికంగా ప్రయాణాల వల్ల కూడా కాబట్టి కొంతవరకు యోగం ఉంది అవయోగాలు ఉన్నాయి ఈ యోగప్రదంగా కావాలనుకుంటే ఈ యొక్క శాంతి ప్రక్రియలు ఏమితో చేసుకోవటం అలానే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకొని తద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు అని కోరుతూ శ్రీమాతమ